Hi friends, ఈరోజు నేను మీకు చెప్పబోయే నిజంగా జరిగిన Horror ఇన్సిడెంట్. ఈ ఘటన గురించి ఆ కాలంలో న్యూస్లో కూడా చిన్న నోట్స్ వచ్చాయి. కానీ అసలు వివరాలు మాత్రం చాలా మందికి తెలియవు. వినడానికి కొంచెం భయంకరంగా ఉంటుంది, కానీ నిజం. ఇది ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం దగ్గర ఉన్న ఒక చిన్న విలేజ్లో జరిగిన విషయం. ఆ గ్రామంలో ఒక ప్రభుత్వ పాఠశాల ఉంది. ఆ స్కూల్ పక్కనే పాత క్వార్టర్స్ ఉన్న ఒక భవనం ఉంది. ఆ క్వార్టర్స్ 20 ఏళ్లుగా ఖాళీగా ఉన్నది. ఎందుకంటే 1995లో ఒక టీచర్ అక్కడే చనిపోయింది. అది రూమ్ నెంబర్ 7. ఆ రోజు నుంచి ఆ రూమ్ ఎవరూ ఓపెన్ చేయలేదు. 2016లో ఒక కొత్త టీచర్ ఆ స్కూల్లో జాయిన్ అయ్యాడు. పేరు రమేష్. అతనికి ఉండడానికి రూమ్ దొరక్కపోవడంతో చివరికి తప్పనిసరిగా ఆ పాత క్వార్టర్స్లో అతన్ని ఉంచారు. వాళ్లు రూమ్ 7 తప్ప మిగతా రూమ్లని క్లీన్ చేసి అతనికిచ్చారు. కానీ రమేష్కి మాత్రం ఆ రూమ్ గురించి ఏం చెప్పలేదు. మొదటి రాత్రి రమేష్ ఆ క్వార్టర్స్లో ఒంటరిగా ఉన్నాడు. రాత్రి 1 గంట దాటి ఉంటుంది. ఒక్కసారిగా రూమ్ వెలుపల నుంచి ఒక మహిళా గాత్రం వినిపించింది. సార్, డోర్ తీయండి, చలివేసింది అని. రమేష్ మొదట ఎవరో మరో టీచర్ అనుకున్నాడు. డోర్ ఓపెన్ చేసి బయట చూశాడు. ఎవరూ లేరు. కాని మెట్లపైన ఒక తెల్లటి చీర కనిపించింది. అతను ఎవరు అని పిలిచాడు. సమాధానం లేదు. అతను తిరిగి రూంలోకి వెళ్లి డోర్ మూసుకున్నాడు. కాని ఈసారి ఆ శబ్దం ఇంకా దగ్గరగా వినిపించింది. సార్, ఎందుకు డోర్ మూసేశారు? నాకు భయం వేసింది అని. రమేష్ వెంటనే కిటికీ వైపు వెళ్లి చూశాడు. ఆవిడలాంటిదొకరు మెల్లగా రూమ్ నెంబర్ 7 వైపు నడుస్తోంది. రమేష్ వెంటనే బయటకు వచ్చి వెనుక నుంచి చూశాడు. కాని అక్కడ ఎవరూ లేరు. కాని రూమ్ 7 డోర్ మాత్రం తెరిచి ఉంది. రమేష్ దగ్గరికి వెళ్లి రూమ్ 7 లోపల చూశాడు. గది పూర్తిగా డార్క్. కానీ లోపల ఉన్న అద్దంలో ఏదో కదిలినట్టు ప్రతిబింబం కనిపించింది. అతను ఫోన్ టార్చ్ ఆన్ చేసి లోపలికి వెలుగు వేశాడు. అద్దం మీద ఒక మహిళా నీడ స్పష్టంగా కనిపించింది. ఆయన వెనక్కి తిరిగేలోపే ఆ నీడ అద్దంలో నుండి బయటకు వచ్చినట్టు నేల మీద పడిన శబ్దం వినిపించింది. థడ్! భయంతో రమేష్ బయటకు పరిగెట్టాడు. కానీ రూమ్ 7 డోర్ మళ్లీ థమ్ అని ఆటోమేటిక్గా మూసుకుపోయింది. లోపల నుండి ఒక మహిళ కేక, నన్ను బయటకు రానివ్వండి అని. కాని ఆ కేక 1995లో చనిపోయిన టీచర్ గాత్రంతోనే ఉన్నట్టు గ్రామస్తులు తర్వాత చెప్పారు. రెండో రోజు రమేష్ హఠాత్తుగా ఆలోచనలు మరిచిపోయినట్టుగా స్కూల్కి వచ్చి ప్రధానోపాధ్యాయుడితో అన్నాడు, రూమ్ 7లో ఎవరో ఉన్నారు, రాత్రంతా ఏడుస్తూ కేకలు వేశారు. అప్పుడు ప్రిన్సిపల్ అతనికి అసలు విషయం చెప్పారు. రూమ్ 7లో చనిపోయిన టీచర్ శరీరం అప్పటికి కూడా పూర్తిగా కనపడలేదని, ఆమె ఆత్మ అప్పుడే ఆ రూంలోనే బందీ అయిపోయిందని. ఆ రోజు నుంచి రమేష్ ఆ క్వార్టర్స్లో ఉండలేదు. స్కూల్ ఆ క్వార్టర్స్ మొత్తం కూలగొట్టి కొత్తవాళ్లు ఎవరూ ఆ భవనం దగ్గరకు కూడా వెళ్లనివ్వకుండా గేటు వేసింది. కాని తొలిసారి ఆ క్వార్టర్స్ కూల్చిన రోజు లేబర్ వాళ్లు చెప్పిన ఒక మాట మాత్రం యథార్థం. సార్, రూమ్ 7లో అద్దం వెనకాల నుండి ఒక ఎముకల చెయ్యి కనిపించింది, ఎవరో లోపల ఉంటున్నట్టుంది అని.